హలో ఖమ్మం పీపుల్, ఇవాళ నేను the Chennai shopping మాల్లోని chennaijewellers ఖమ్మంకి అయితే వచ్చేసానండి. ఇవాళ ఎపిసోడ్లో లైట్ వెయిట్లో హారం కలెక్షన్స్తో పాటు the best ఆఫర్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే అండి, welcome to Kotha Bangaru Lokam. ఇవాళ నేను the Chennai shopping మాల్లోని chennaijewellers Khammam బ్రాంచ్కి వచ్చేసానండి. సో ఇక్కడైతే మనకు Anniversary సందర్భంగా వేస్టేజ్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తూ ఉన్నారు విత్ జీరో మేకింగ్ ఛార్జెస్ అండి. దీంతో పాటు మరొక టూ ఆఫర్స్ కూడా ఉన్నాయి. సిల్వర్ ఆర్టికల్స్కి ఎలాంటి తరుగు మజూరీ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. దీంతో పాటు డైమండ్ క్యారెట్కి సెవెన్ థౌసండ్ రూపీస్ ఆఫ్ ఇస్తూ ఉన్నారు. ఈ బెస్ట్ ఆఫర్స్ అన్నీ కూడా మనకు ఖమ్మంతో పాటు మరికొన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ ఫోర్ బ్రాంచెస్లో ఈ ఆఫర్స్ అనేది రన్ అవుతూ ఉన్నాయి. సో ఈ ఆఫర్స్ వచ్చేప్పటికి మనకు సుచిత్ర, ఖమ్మం, అలాగే కరీంనగర్తో పాటు హన్మకొండ బ్రాంచెస్లో ఉంటాయండి. ఆఫర్ వచ్చేప్పటికి సెప్టెంబర్ సిక్స్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు ఈ ఫోర్ బ్రాంచెస్లో కూడా రన్ అవుతూ ఉన్నాయి. వెంటనే ఇప్పుడు ఆల్రెడీ మనకు గోల్డ్ ప్రైస్ చూస్తే ఆకాశాన్ని అంటేసింది. ఈ టైంలో గోల్డ్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకు ఇది ఒక సువర్ణ అవకాశం అనే చెప్పొచ్చు. సో ఇవాళ ఎపిసోడ్లో అయితే నేను లైట్ వెయిట్లో హారం కలెక్షన్స్ అండి, లైక్ మనం త్రీ తులాస్ నుంచి ఈ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నాము. ఇందులో వచ్చేప్పటికి మీకు యాంటిక్ స్టైల్, నక్షి స్టైల్ అండ్ పర్చి వర్క్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి U shape and V shape హారం కలెక్షన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి డిజైన్స్ అన్ని కూడా ఓన్లీ హారం యొక్క వెయిట్ అనేది మెన్షన్ చేస్తానండి. మీరు ఒకవేళ బ్యాక్ చైన్ యొక్క వెయిట్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు బ్యాక్ చైన్తో కలిపి ఎంత వెయిట్ ఉంది అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So first అయితే మనం కలెక్షన్స్లోకి వెళ్ళడానికి ముందు ఆఫర్ గురించి అయితే తెలుసుకుందామండి. సో ఆఫర్ వచ్చేప్పటికి వేస్టేజ్పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తూ ఉన్నారు విత్ జీరో మేకింగ్ ఛార్జెస్. ఈ ఆఫర్ ఖమ్మం, కరీంనగర్, సుచిత్ర అలాగే హన్మకొండ బ్రాంచెస్లో ఈ ఆఫర్ రన్ అవుతూ ఉందండి. సో ఇవాల్టితో ఈ ఆఫర్ ఎండ్ అవుతుంది. సో ఇంకా ఎవరైనా ఒకవేళ స్టోర్కి విజిట్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఎర్లీగా ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. వీడియోలో చూపించేటువంటి డిజైన్సే కాదండి, వీడియో కాల్ త్రూ కూడా మీరు కలెక్షన్స్ని చూడొచ్చు. డైరెక్ట్గా ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ ఫోర్ బ్రాంచెస్లో స్టోర్ విజిట్ చేయడానికి మీకు ఒకవేళ పాసిబిలిటీ లేదు అనుకుంటే ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. Because gold price చూస్తే ఒక గ్రామే మనకు టెన్ థౌసండ్ క్రాస్ అయిపోయింది. సో ఇలాంటి టైంలో గోల్డ్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఐదర్ ఆఫర్ ఉన్నప్పుడైనా పర్చేస్ చేసుకోవాలి, లేదా స్కీమ్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవాలి. అప్పుడే మనం కొంతవరకు సేవ్ చేసుకోవడానికి హోప్ అనేది ఉంటుంది. సో ఒకవేళ మీకు లాంగ్ టర్మ్ ప్లాన్ ఉంది అనుకుంటే స్కీమ్స్నైనా ట్రై చేయొచ్చండి. సో స్కీమ్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేస్తారు. దీంతో పాటు ఒకవేళ ఇవాళ చూస్తున్న డిజైన్స్లో కనుక మీకు ఏదైనా మోడల్ నచ్చితే అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇప్పుడున్న ఆఫర్కి ఎంత ప్రైస్కి వస్తుంది, మనం ఎంతవరకు సేవ్ చేసుకోవచ్చు, ఇలాంటి విషయాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఎప్పటి నుంచో టూ లైన్ ప్యాటర్న్లో హారం కలెక్షన్స్ కావాలి, ఎక్కువ డిజైన్స్ని షేర్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. మోస్ట్లీ నేను ఆ కలెక్షన్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేందుకు ట్రై చేస్తున్నాను. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే రెగ్యులర్గా కలెక్షన్ అనేది అప్డేట్ చేస్తూనే ఉన్నానండి. సో ఒకవేళ ఇంకా ఎవరైనా మన Kotha Bangaru Lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు కలెక్షన్స్ నచ్చితేనే మీరు ఫాలో చేయండి. సో బెస్ట్ కలెక్షన్స్ని అయితే మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను ఫ్రమ్ బ్రాండెడ్ షోరూమ్స్. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ డిజైన్ డీటెయిలింగ్ చూడండి. సో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ లాగా ఎంత క్యూట్గా ఉందో డిజైన్ అయితే మాత్రం. Forty one point four nine grams ఉంది గోల్డ్ వెయిట్. నచ్చిన డిజైన్ అయితే గ్రాబ్ చేసుకోండి. ఈ ఆఫర్ అయితే the best offer అనే చెప్పొచ్చు పెరుగుతున్న గోల్డ్ ప్రైస్కి. అండ్ రామ్ పరివార్ హారం అండి. టూ లైన్ ప్యాటర్న్లో only forty six point double three గ్రామ్స్లో ఎంతో గ్రాండ్గా కనిపిస్తూ ఉంది. అండ్ డీటెయిలింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి అండి. ఎవ్రీ మోటివ్ చాలా చక్కగా డిజైన్ చేశారు. అండ్ వెయిట్ కూడా only forty six point double three grams అండి. బ్యాక్ చైన్కి సపరేట్గా వెయిట్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు బ్యాక్ చైన్ వెయిట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఈ బ్యాక్ చైన్స్ వచ్చేసి మనకు ఫోర్ గ్రామ్స్ నుంచి అప్ టు సెవెన్ గ్రామ్స్ లోపల ఉంటూ ఉంటాయండి. అండ్ వెరీ లైట్ వెయిట్ హారం అండి యూ షేప్లో. సో బడ్జెట్లో కావాలి, మినీ హారం కోసం చూస్తూ ఉన్నాము, సింపుల్గా కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ట్రై చేయొచ్చు. ఇది మనకు only twenty eight point nine eight five గ్రామ్స్లో వచ్చేస్తుందండి. నియర్లీ మనకు twenty nine grams of gold weight వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాము. సో you షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. లాకెట్ వచ్చేసి పికాక్ డీటెయిలింగ్లో ఎలివేట్ అయిందండి. సో పైన కూడా ఒక ఎమరాల్డ్ స్టోన్, టూ సైడ్స్ కూడా పికాక్ డీటెయిలింగ్ అనేది హైలైట్ చేశారు. ఇందులో కూడా చిన్న చిన్న స్టోన్ ప్యాటర్న్ అయితే ఇంక్లూడ్ చేశారండి. అండ్ వెయిట్ వచ్చేసి thirty five point two four seven grams అండి. ఓన్లీ హారం యొక్క వెయిట్ అయితే మనకు thirty five point two four seven grams ఉంది. అలాగే నెక్స్ట్ వన్ చూసేద్దాము. సో ఇది చాలా బ్రాడ్గా హెవీగా కనిపిస్తున్నటువంటి డీప్ నక్షి కార్వింగ్లో డిజైన్ చేసిన హారం అనమాట. సో ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ కావాలి అని చెప్పేసి ప్రత్యేకించి అడుగుతూ ఉన్నారండి. లైక్ సెవెంటీ గ్రామ్స్ అబోవ్ కూడా బిలో వన్ ట్వంటీ గ్రామ్స్లో షేర్ చేయండి అని చెప్పేసి పర్టికులర్గా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సో మీకు బిలో వన్ ట్వంటీ గ్రామ్స్లో కూడా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది స్టోర్కి విజిట్ అయితే. లేదు మీరు ఒకవేళ వీడియో కాల్ నుంచి చూడాలి అనుకున్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ అయితే ఇస్తూ ఉన్నారండి. మీరు వీడియో కాల్ నుంచి స్టోర్ నుండి ఎలాంటి కలెక్షన్స్ చూడాలి అనుకున్నా కూడా చూడొచ్చు. అండ్ ఈ డిజైన్ చూడండి అండి, లాకెట్లో లక్ష్మీదేవి త్రీ డీ డిజైన్ అనేది తీసుకున్నారండి. సో అమ్మవారు ఇక్కడే కొలువై ఉన్నారా అన్నట్లుగా కనిపిస్తూ ఉంది డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి fifty seven point eight nine eight గ్రామ్స్లో అవైలబిలిటీలో ఉంది. అండ్ టూ సైడ్స్ కూడా ల్యాబ్ గ్రోన్ సీజెట్స్ అండి ఇవి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు టూ లైన్ ప్యాటర్న్లోని వన్ మోర్ డీప్ నక్షి కార్వింగ్ హారం. సో మనకు టూ లేయర్స్ కూడా సేమ్గా రాకుండా ఒక లైన్లో అమ్మవారిని, ఒక లైన్లో పికాక్ డీటెయిలింగ్ని హైలైట్ చేస్తూ చాలా చక్కగా డిజైన్ చేశారు. పోటా స్టోన్స్ అండ్ ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయి. Fifty seven point two grams ఉందండి డిజైన్ గోల్డ్ వెయిట్. You షేప్లో లాంగ్ లెంత్ వచ్చిందండి, గ్రాండ్గా కూడా ఉంటుంది పెట్టుకుంటే. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మినీ లెంత్లో వచ్చినటువంటి యూ షేప్ హారం, లక్ష్మీదేవి డీటెయిలింగ్, త్రీ డీ డిజైన్ అండి. అండ్ ఎవ్రీ మోటివ్ కూడా మనకు చాలా చక్కగా డిజైన్ చేశారు. అండ్ నచ్చిన మోడల్ని అయితే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఆఫర్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ రోజుతో ఆఫర్ క్లోజ్ అవుతుంది కాబట్టి సో ఈవినింగ్ లోపు మీరు ఒకసారి స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు. వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూసి మీరు చక్కగా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ you షేప్‌లో వన్ మోర్ హారం లక్ష్మీదేవి హారం అండి. పికాక్ డీటెయిలింగ్‌తో పాటు సైడ్ బ్రోచెస్ ఇచ్చారండి స్టోన్ ప్యాటర్న్‌లో. అండ్ లక్ష్మీ అమ్మవారు నెక్ పార్ట్‌లో డ్రాప్ షేప్‌లో డీటెయిలింగ్ ఇచ్చారు. వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. ఫార్టీ టూ పాయింట్ డబల్ five గ్రామ్స్‌లో హారం అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఎవరైతే యెల్లో గోల్డ్‌లో చూస్తూ ఉన్నారో, స్టెప్స్ స్టైల్‌లో చూస్తూ ఉన్నారో వారికి ఈ డిజైన్ చాలా బాగుంటుంది. ఫైవ్ లేయర్స్‌లో మనకు లెంత్ కూడా చాలా బాగా వచ్చిందండి ఈ డిజైన్. అండ్ సైడ్ బ్రోచెస్ వచ్చేసి చాంద్బాలి స్టైల్‌లో తీసుకున్నారు. సేమ్ డిజైన్‌లో ఒకవేళ మీకు నెక్లెస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి forty five point one eight గ్రామ్స్‌లో అవైలబుల్లో ఉందండి. ప్రెజెంట్ చూస్తున్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా ఖమ్మం బ్రాంచ్‌లో అవైలబుల్లో ఉన్నాయి. ఒకవేళ మీరు మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్‌కి విజిట్ అవ్వాలి అనుకున్న అవ్వచ్చు. ప్రెజెంట్ ఆఫర్స్ వచ్చేప్పటికి ఖమ్మం, సుచిత్ర, హన్మకొండ అండ్ కరీంనగర్ ఈ ఫోర్ బ్రాంచెస్‌లో అయితే రన్ అవుతూ ఉన్నాయండి. ఈవెన్ మీరు ఒకవేళ సిల్వర్ ఆర్టికల్స్ పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా కూడా జీరో మేకింగ్, జీరో వేస్టేజ్‌తో తీసుకోవచ్చు. అండ్ డైమండ్ క్యారెట్ ధరపై సెవెన్ థౌసండ్ ఆఫ్ ఇస్తూ ఉన్నారండి. అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ design fifty seven point four two గ్రామ్స్‌లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యూ షేప్ మోడల్ అండి. సో బిగ్ సైజ్ కాసులు ఇచ్చారు. అండ్ ఆనిక్స్ స్టోన్స్‌తో పాటు పోటాస్ అండి. పైన అంతా కూడా అమ్మవారి డీటెయిలింగ్ చాలా క్లియర్‌గా అయితే ఉంది. అండ్ కాసు హారం never ending design and that ఇది వచ్చేసి మనకు డీప్ నక్షి కార్వింగ్‌లో డిజైన్ చేశారు. ఫిఫ్టీ పాయింట్ ఫోర్ వన్ గ్రామ్స్‌లో ఈ డిజైన్ అయితే ప్రెసెంట్ అవైలబుల్లో ఉందండి. కాసు హారంలోని ఎల్లో గోల్డ్‌లో చూస్తున్నాము అనుకుంటే మనకు విత్ లాకెట్ ఈ డిజైన్ ప్రెసెంట్ అవైలబుల్లో ఉంది. లాకెట్ వచ్చేసి అమ్మవారి డీటెయిలింగ్ అండి. అండ్ కెంపులు, పచ్చలు, సీజర్స్ ఇచ్చారు ఈ డిజైన్‌లో. టోటల్‌గా అమ్మవారి కాసులు మనకు రెడిష్ యాంటిక్ స్టైల్‌లో వస్తాయండి. ఫినిషింగ్ వైజ్ అయితే రెడిష్ యాంటిక్ స్టైల్ ఉంటుంది. అండ్ వెయిట్ వచ్చేసి forty eight point six grams ఉంది. మువ్వల డ్రాప్స్‌తో డిజైన్ చేశారండి. నెక్స్ట్ you షేప్‌లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఈ డిజైన్ కూడా మనకు రాధాకృష్ణ లాకెట్‌తో ఎలివేట్ అవుతూ వచ్చింది యాంటిక్ స్టైల్‌లోని. మువ్వల డ్రాప్స్‌తో డిజైన్‌ని హైలైట్ చేశారు. అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్‌లో ఫినిషింగ్ అనేది తీసుకున్నారండి. అండ్ వెయిట్ వచ్చేసి thirty point two one grams అండి. సో ఎవరైతే త్రీ తులాస్‌లో యూ షేప్‌లో హారం కోసం చూస్తూ ఉన్నామో అది కూడా స్టోన్స్ చాలా మినిమల్‌గా కావాలి అనుకుంటే కైండ్ ఆఫ్ డిజైన్స్ తీసుకోవచ్చు. గ్రాండ్‌గా కనిపించాలి అనుకుంటే బొట్టు హారం is the best one అని చెప్పొచ్చండి. సో ఈ హారం వచ్చేసి మనకు టోటల్‌గా యూ షేప్‌లో వస్తుంది. అండ్ that గ్రాండ్‌గా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి sixty five point five eight గ్రామ్స్‌లో అవైలబుల్లో ఉందండి. పైనంతా కూడా అమ్మవారి డీటెయిలింగ్, అలాగే డ్రాప్ షేప్‌లో రూబీ స్టోన్స్ ఇచ్చారు ఫినిషింగ్. ఇది వి షేప్‌లో డిజైన్ చేసిన ఎల్లో గోల్డ్ హారం అండి. సో ఎల్లో గోల్డ్ పాలిష్‌లో కూడా కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. నేను శాంపిల్‌గా వన్ ఆర్ టూ డిజైన్స్‌ని వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. బట్ మీరు స్టోర్‌కి విజిట్ అయితే ఆ కలెక్షన్స్‌ని కూడా చూడొచ్చు. టోటల్‌గా ఎనామిల్‌తో హైలైట్ చేశారండి ఆల్టర్నేటివ్‌గా చిన్న చిన్న డ్రాప్స్‌లోని ఫ్లవర్ మోటివ్స్ లాగా. వెయిట్ కూడా లైట్ వెయిట్‌లోనే ఉందండి. Forty three point nine seven one గ్రామ్స్‌లో వస్తుంది. అండ్ లాకెట్ కూడా త్రీ డీ స్టైల్‌లో తీసుకున్నారు. అలాగే టూ లేయర్ ప్యాటర్న్‌లో ఇది వన్ మోర్ యాంటిక్ హారం అండి.
మనకు రెడిష్ యాంటిక్ స్టైల్ ఫినిషింగ్ అనేది వస్తుంది. డీటెయిలింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఈ డిజైన్ వచ్చేసి fifty seven point zero seven grams ఉందండి. నచ్చిన డిజైన్ని వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఆఫర్ అయితే ఇవాళతో ఎండ్ అవుతుంది. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. సో ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.